Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి పట్టణంలో నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎస్ఐ జి శివన్నారాయణ ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై ప్రత్యేక దృష్టి సారించారు. అందులో భాగంగా తన సిబ్బందితో స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద పరిస్థితులను అవగాహన చేసుకుంటూ సిబ్బందిని సంబంధిత విషయాలను అడిగి తెలుసుకున్నారు. సీసీ కెమెరాలు ఈ ప్రదేశంలో ఎన్ని ఉన్నవి, అందులో ఎన్ని పనిచేస్తున్నవని కూడా తెలుసుకున్నారు. అంతేకాక ఈ ప్రదేశంలో వాహనాల రద్దీ ఏ ఏ సమయాలలో ఉంటుంది తదితర ట్రాఫిక్ అంశాలపై ఎస్ఐ తన సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు.